కన్న కూతురుతో అసభ్యంగా ప్రవర్తించిన తండ్రిపై పోక్సో కేసు నమోదైంది. Rangareddy జిల్లా శంషాబాద్ మండలం పాలమాకుల గ్రామంలో ఉంటున్న గీరజ్ డిసౌంజాపై కేసు నమోదు చేశారు పోలీసులు. గోవాకు చెందిన గీరజ్ భార్య కొడుకు మృతితో 12 ఏళ్ల కూతురును రాజేంద్రనగర్లో మేనమామ దగ్గర ఉంచి పాలమాకులలో ఉంటూ వెల్డింగ్ పనులు చేస్తున్నాడు. నానమ్మను చూసొద్దామని కూతురును తీసుకొచ్చి మద్యం తాగి కూతురుపై అసభ్యంగా ప్రవర్తించాడు. కూతురు కేకలు వేయడంతో ఇరుగు పొరుగు వారు వచ్చి ఆమెను కాపాడారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నిందితుడిపై పోక్సో యాక్ట్ నమోదు చేశారు. కన్న కూతురుతో అసభ్యంగా ప్రవర్తించిన తండ్రిపై పోక్సో కేసు నమోదైంది. Rangareddy జిల్లా శంషాబాద్ మండలం పాలమాకుల గ్రామంలో ఉంటున్న గీరోజు డిసౌంజాపై కేసు నమోదు చేశారు పోలీసులు. గోవాకు చెందిన గీరజ్ భార్య కొడుకు మృతితో 12 ఏళ్ల కూతురును రాజేంద్రనగర్లో మేనమామ దగ్గర ఉంచి పాలమాకులలో ఉంటూ వెల్డింగ్ పనులు చేస్తున్నాడు. నానమ్మను చూసొద్దామని కూతురును తీసుకొచ్చి మద్యం తాగి కూతురుపై అసభ్యంగా ప్రవర్తించాడు. కూతురు కేకలు వేయడంతో ఇరుగు పొరుగు వారు వచ్చి ఆమెను కాపాడారు. పోలీసులకి కంప్లైంట్ చేయడంతో నిందితుడిపై పోక్సో యాక్ట్ నమోదు చేశారు.